ఆలస్యమవుతున్న రాజాసాబ్ అదే కారణమా? ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న horror comedy movie the Raja Saab. ఈ సినిమా సింహభాగం షూటింగ్ పూర్తయింది. అయితే ఓ చిత్రమైన పరిస్థితి కారణంగా పోస్ట్ ప్రొడక్షన్ ఆలస్యమవుతున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు పూర్తయిన ఫుటేజీ ఏకంగా మూడున్నర గంటలు ఉన్నట్లు తెలుస్తోంది. దాన్ని తగ్గించేందుకు మూవీ టీమ్ చెమటోడుస్తోందని సినీ వర్గాలంటున్నాయి. ప్రభాస్ ఇందులో తాత, మనవడి పాత్రల్లో కనిపిస్తున్నారని టాక్. ఈ మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయితే అవుతుంది భయ్యా. హర్రర్ మూవీ. దీంట్లో మన ప్రభాస్ జస్ట్ ఒక లుక్ను. The Raja Saab movie ఇంకా కొన్ని రోజుల్లో అయితే విడుదల కానుంది ఫ్రెండ్స్. మాస్ మహారాజా రవితేజ సినిమాలో మమిత అండ్ కయాదు లోహార్ ఉండబోతున్నారు భయ్యా. మాస్ మహారాజా రవితేజ హీరోగా కిషోర్ తిరుమల తెరకెక్కించనున్న రొమాంటిక్ కామెడీ చిత్రంలో ఇద్దరు హీరోయిన్లు అయితే ఉండబోతున్నారు భయ్యా. ఇద్దరు హీరోయిన్లు ఎవరంటే, ఒక హీరోయిన్ అయితే ప్రేమలో నటించింది కదా భయ్యా, ఆ హీరోయిన్ అయితే ఫస్ట్. ఆ హీరోయిన్తోనే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది భయ్యా. మీకు ఇంకా ఈ మూవీ గురించి ఏమైనా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. చావా కలెక్షన్లు ఎంతంటే, విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చావా మూవీ కలెక్షన్ల వర్షం కొనసాగుతుంది. విడుదలైన ఇరవై రెండు రోజుల్లోనే ఐదు వందల కోట్ల నెట్ కలెక్షన్లు రాబట్టింది. మూవీ యూనిట్ ట్వీట్ చేసింది. తెలుగులోనూ రిలీజైన ఈ చిత్రం ఒక్క రోజులోనే మూడు మూడు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఈ సినిమాలో రష్మిక, అక్షయ్ ఖన్నా కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. చాలా మొన్ననే తెలుగులో కూడా, తెలుగు వర్షంలో కూడా రిలీజ్ అయింది. Hi friends, welcome to our channel. రేపటి నుంచి జైలర్ టూ షూటింగ్. నెల్సన్ డైరెక్షన్లో సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న జైలర్ టూ సినిమా షూటింగ్ రేపు చెన్నైలో ప్రారంభం కానుంది. బ్లాక్ బస్టర్ ఫిలిం జైలర్కు ఇది సీక్వెల్గా రూపొందించింది. ఈ షెడ్యూల్ రెండు వారాల పాటు కొనసాగుతుందని ఏప్రిల్ రెండో షెడ్యూల్ మొదలవుతుంది. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ మూవీకి అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇక ఈ మూవీ ఎట్లుంటుందో మీరే ఊహించుకోండి ఫ్రెండ్స్. అనిరుద్ అయితే మన సంగీతం అందిస్తున్నాడు. జైలర్ పార్ట్ వన్లో ఆ సంగీతం ఎట్లుందో, బ్యాక్గ్రౌండ్ బీజిఎమ్స్ అవి ఎట్లున్నాయో మీ ఊహకే వదిలిపెడుతున్నాం. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి friends. Court movie release date కూడా వచ్చేసింది భయ్యా. కోర్ట్ మూవీను, మన the Raja Saab movie, Kannappa movie, ఇవన్నీ మూవీల గురించి అప్డేట్ అయితే రోజైతే నేనైతే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను భయ్య. కానీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోవట్లేరు. Kannappa movie, the Raja Saab, Court movie, Jailer part two and Chhaava Telugu version కలెక్షన్లు కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటా. దానికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు కామెంట్లు చెప్పండి ఫ్రెండ్స్, ఈ మూవీ గురించి కావాలి ఇది అది అని మీరు ఏమైనా చెప్తే నేను అది బట్టి దాని గురించి నేనైతే ఒక వీడియో అయితే క్రియేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా మీకు కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.